వికలాంగుల హక్కుల చట్టం 2016, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమాలు 2023, తెలుగు మరియు ఇంగ్లీష్కు సంబంధించిన పుస్తకమును తెలుగులో అనువదించిన పుస్తకాలన్నీ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ.సిరి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్కు చెందిన కర్నూలు జిల్లా శాఖ ప్రెసిడెంట్ వీరేష్ గిరిబాబు మరియు శైలజ, స్టేట్ ఉమెన్ ప్రెసిడెంట్ వారి బృందం జిల్లా కలెక్టర్ను కలెక్టరేట్ ఆవరణలో లూయిస్ బ్రైలీ విగ్రహం స్థాపించడానికి అవసరమైన స్థలం, అసిస్టెంట్ డైరెక్టర్ విభిన్న ప్రతిభావంతుల కార్యాలయం పరిసరాలలో స్థలం కేటాయించినట్లు, అయితే జనవరి 4లోగా విగ్రహాన్ని స్థాపించడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటామని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. సామాజికవేత్త డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ఆధ్వర్యంలో కర్నూలు విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు జిల్లా కలెక్టర్ను కలిశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్, డిఆర్ఓ వెంకటనారాయణమ్మ మరియు ఏడీ డిజేబుల్ ఫాతిమా రైస్ పాల్గొన్నారు.
రోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి రవీంద్రబాబు గారి ఆదేశాల మేరకు, విసిఈఏ స్టేట్ బ్రాంచ్ మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, ఈరోజు కర్నూలు జిల్లా వీసీఏ పక్షాన ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ 2016 ఏదైతే ఉందో దానిని అదే యథాతథంగా తెలుగులో అనువదించి, అదేవిధంగా దాన్ని అనేక మంది మేధావులకు ఆ యొక్క సాఫ్ట్ కాపీని పంపించి, వారి యొక్క అభిప్రాయాన్ని కూడా ఇందులో పొందుపరిచి, ఈరోజు ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ను గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం జరిగింది. ఆవిష్కరింపజేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఓడీలందరికీ కూడా ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ప్రతులను అందజేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులపైన ఇప్పటికీ కూడా ఎవరికి ఈ చట్టం పైన కానీ, లేకపోతే వీరు చేస్తున్న పనులపైన కానీ ఎలాంటి అవగాహన లేకపోవడం వలన మేము ఈ యొక్క కార్యక్రమానికి పూనుకున్నాము. ఇప్పటికైనా అందరూ జిల్లా అధికారులకు, అదేవిధంగా మండల స్థాయి అధికారులకు అందరికీ కూడా ఈ చట్టం పైన అవగాహన వస్తే అప్పుడు ఖచ్చితంగా విభిన్న ప్రతిభావంతులను కూడా అందరినీ సమాన దృష్టితో చూస్తారనేసి మా భావన. అందువల్లనే ఈ బృహత్తర కార్యక్రమానికి ఈరోజు పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ఈ పుస్తకాలు ముద్రణ కోసం సహకరించినటువంటి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారికి మా వీసీఏ కర్నూలు పక్షాన, అదేవిధంగా మా రాష్ట్ర వీసీఏ పక్షాన పూర్తి స్థాయిలో అభినందన వెల్లువ తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు వారు మరిన్ని జరపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు వీరేష్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వీసీఏ.